మనము చేసే ప్రతి పని మనమే చేస్తున్నాం అనే అహంలో ఉంటాం. కానీ ఎప్పుడైతే మనము ఈ బాడీ అంటే శరీరం వేరు అని, మన ఆత్మ వేరు అని తెలుసుకుంటామో, హయ్యర్ డివైన్ ఎనర్జీని నమ్మి శరీరం నుండి కాకుండా ఆత్మ నుండి ఎప్పుడైతే ఆలోచిస్తామో అదే మోక్షంకి దారి అని చెప్తారు. అంటే ఈ ఎగ్జాంపుల్లో అనవసరంగా తలపైన సూట్ కేస్ మోసినట్టు అనమాట. ఎలాగో ఈ బాడీలో అంటే ట్రైన్లో వెళ్ళే తీరానికి వెళ్తాం కదా, అంటే బాధ్యతలు తప్పించుకోవాలి అని అర్థం కాదు. మనమే అన్ని చేస్తున్నామనే దృష్టికోణంతో అసలైన పర్పస్ అంటే ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము, దానిపై దృష్టి లేకుండా అనవసరమైన ఆర్భాటాలకు మన మైండ్ డైవర్ట్ అవ్వకుండా అనవసరంగా సూట్ కేస్ బరువు ఇతర టెన్షన్స్ రూపంలో మోయనవసరం లేదు అని డిటాచ్మెంట్తో ఉండాలి అని చెప్తున్నారు. చాలా డీప్గా అయింది కదా కాన్సెప్ట్. పర్వాలేదు. మీకు ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.